జన్ధన్ యోజన పథకం ద్వారా బ్యాంకు ఖాతాలను
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు ప్రజాపోరులో భాగంగా ఐరాల మండలం మండల అధ్యక్షుడు కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రజాపోరు యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రజాపోరు ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆంధ్రలో ఒకసారి, కేంద్రంలో మరొకసారి ఈ యొక్క బీజేపీ సర్కార్కి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కరపత్రము అలాగే నరేంద్ర మోడీ గారి క్యాలెండర్ని పంచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ యొక్క దేశాభివృద్ధిని ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలిపి అలాగే ఆంధ్రాలో ఒకసారి ఈ యొక్క బీజేపీ పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై భారత్.
జై భారత్. అన్నయ్య ఇప్పుడు దీపా జై బీజేపీ.
ఫోటో అండి.